సర్వోదయ కళాశాల రిటైర్డ్ కామర్స్ లెక్చరర్ అల్లం రెడ్డన్న నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మానవతా సేవా సంస్థ స్థాపించిన రామచంద్రారెడ్డి సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, సేవా కార్యక్రమాలు చేయదలిచే వారికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, ఒక లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని, చిన్నమండెం గ్రామంలో ఫ్రీజర్ అంబులెన్స్ సేవలను తాను నిర్వహిస్తున్నట్లు, ప్రతి ఒక్కరూ సమాజ హితం కోసం పనిచేయవలసిందిగా కోరారు.
రామచంద్రారెడ్డి గారు రెండు వేల నాలుగులో తాడేపల్లి గూడెములో నూట నాలుగు మంది సభ్యులతో మానవత అనే ఒక సేవా సంస్థను కుల మతాలకు అతీతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనకున్న నూట ఎనిమిది సర్వీసు కూడా ఆ రోజుల్లో లేదు. మొట్టమొదట ఈ మానవతా సంస్థ ఆయన అక్కడ అంబులెన్స్ను రెండు వేల నాలుగులోనే ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటికి ఈ రాయచోటికి చెందిన రామచంద్రారెడ్డి గారు ఈ మానవతా సంస్థ ఫౌండర్. అక్కడే ఆయన కామర్స్ లెక్చర్గా పనిచేసి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యి అక్కడ ఆ జిల్లాల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో అంతా కృష్ణా గుంటూరు అంతా కూడా మానవతా సంస్థను ఏర్పాటు చేసి రెండు వేల పదహారులో కడప జిల్లాలో స్థాపించడం జరిగింది. నేను నేను కూడా అక్కడ రిటైర్డ్ అయ్యి కడపలోనే నివాసం ఉన్నందువలన నాకు కూడా సమాజానికి ఏదైనా కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదిహేడు సంవత్సరంలో చిన్నమండెం మండలం అన్నమయ్య జిల్లాలో నేను పుట్టిన ప్రదేశంలో ఒక సంస్థను స్థాపించుకోవడం జరిగింది. అక్కడ మా యొక్క మిత్రులందరి సహకారంతో అన్ని సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ నేను నా సొంత నిధులతో అంబులెన్స్ బాడీ ఫ్రీజర్ కొని పెట్టడం జరిగింది. అప్పటి నుంచి అంచెలంచెలుగా మా చిన్నమండెం యూనిట్లో మా చిన్నమండెం యూనిట్ దాదాపు ఆరు మండలాలలో ఒక దాదాపు కాన్స్టిట్యూషన్ ఏరియాలో నేను స్థాపించిన మానవతా సంస్థ నిర్విరామంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాను. తర్వాత ఈ మానవతా సంస్థ రెండు వేల నాలుగులో పెట్టినప్పటికీ ఇప్పుడు విజయనగరం జిల్లా నుంచి అనంతపురం వరకు గల పదమూడు జిల్లాలలో శాఖోపశాఖలుగా నూట ఇరవై మండలాలలో లక్షల మంది సభ్యులతో విస్తరించి శాఖ ఉపశాఖలుగా రోజు రోజుకు అభివృద్ధి చెందుతోంది. ఈ సమ నేను కూడా ఈ కాలేజీలో పనిచేసి, సర్వోదయ కాలేజీలో పనిచేసి నెల్లూరులో ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్నందువలన నాకు కూడా ఈ జిల్లా కొంత సేవ చేయాలని ప్రయత్నం చేశా. నాలుగైదు సార్లు మీటింగ్లు పెట్టించాను. కొంతమంది సహకరించారు. చివరకు వీలుగాక నా యొక్క మిత్రుల సహకారంతో సేకరించిన డబ్బుకు డెబ్బై వేల ఎనభై వేల రూపాయలకు ఒక బాడీ ఫ్రీజర్ కొని లయన్స్ క్లబ్ వారికి ఆ సేవా కార్యక్రమం చేయమని చెప్పి వాళ్ళకి అప్పగించడం కూడా జరిగింది. అంటే అల్లం రెడ్డన్న, రిటైర్డ్ కామర్స్ లెక్చరర్. నా cell number nine four nine zero one eight three zero double three nine four nine zero one eight three zero double three. Okay, thank you very much.